ఈరోజు లంచ్ బాక్స్కి వచ్చి చపాతీ చేస్తున్నా. దాంట్లో కాంబినేషన్ వచ్చి ఆలు కుర్మా చేసిన. కర్రీ అయితే చేసేసిన ఫస్ట్. పిండి అయితే కలిపి పెట్టేసిన. ఇంకా స్నాక్స్ కోసం వచ్చి పాప్కార్న్ అయితే కుక్కర్లో పెట్టేసాను, స్వీట్ కార్ను. అది ఉడికే లోపల అయితే పిండి అయితే కలిపేసి చిన్న చిన్న ఉంటలుగా చేసి పెట్టుకుంటున్నా. ఇంకా చపాతీ ఉంటలు ఉంటలు చేసేసి విజిల్స్ 5 విజిల్స్ వచ్చే లోపల అయితే చపాతీ అయితేనే రుద్ది పెట్టేసుకుంటున్నాను. మా పిల్లలు అయితే ఇంకా లేదు, 6 అవుతుంది టైము. ఈరోజు వచ్చి నేను 5:30కి లేచినాను కాబట్టి వంట అంతా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాను. ఈ చపాతీ ఒకటి మిగిలింది. మా పిల్లలు లేచేస్తే బ్రష్ చేయించేసి స్నానాలు చేయించాను. ఇంకైతే స్నానం చేయించేసి పూజ చేస్తున్నాను, నేను చేస్తున్నాను అని చెప్పి మా పిల్లలు కూడా వచ్చారు.
దండం పెట్టుకో నాన్న.
మా పిల్లలు ముగ్గురు అయితే రెడీ అయిపోయినారు.
నువ్వు వెళ్ళి దండం పెట్టుకో.
మాకు దేవుడు అయితే పైన ఉన్నాడు, వీళ్ళకైతే అందలేదు.
అట్లా మళ్ళీ దండం పెట్టుకో.
ఇలా దండం పెట్టుకున్న స్మైలీ అయితే చాక్లెట్ చేతిలో పెట్టుకుని దండం పెట్టుకుంటుంది. మా చెర్రి బాబు అయితే పైకి చూస్తున్నాడు.
నీ చాక్లెట్ చేతిలోనే పట్టుకొని ఉన్నావా?
వాళ్ళకైతే అందట్లేదు, పైన ఉంది కాబట్టి.
ఇందా ఇంక రండి, సరే అండి.